Audio Jungle.
Suryapet Telangana తల్లి విగ్రహం దగ్గర విద్యానగర్లో ప్రైమ్ చిల్డ్రన్ హాస్పిటల్ ను ముస్కుల వెంకటరెడ్డి పూలమ్మ రిబ్బన్ కట్ చేసి నూతనంగా ప్రారంభించారు. డాక్టర్ మహేందర్ రెడ్డి నవజాత శిశువు మరియు పిల్లల వైద్య నిపుణులు నేతృత్వంలో నడపడుచున్నది. పిల్లలకు సంబంధించిన అన్ని రకాల వ్యాధులు చికిత్స, ఎన్ఐసియు అండ్ పిఐసియు సౌకర్యం, ఇరవై నాలుగు గంటల శిశు సంరక్షణ, ల్యాబ్ అండ్ ఫార్మసీ సౌకర్యం, పిల్లలకు మెరుగైన వైద్యం కోసం ఏర్పాటు చేసిన హాస్పిటల్ అని డాక్టర్ మహేందర్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ముదిరెడ్డి భీష్యం రెడ్డి, సీతమ్మ, ముదిరెడ్డి లక్ష్మారెడ్డి, హాస్పిటల్ యాజమాన్యం పాల్గొన్నారు.
ఇద్దరు కలిసి రావాలి.
టోపీ తీయండి. పదండి, పదండి.
ఇద్దరు కలిసి రండి ఒకసారి.
నా, నా, నా.
ఉండండి.
డాక్టర్ గారు మీరు పదండి. లోపలికి వెళ్ళిపోండి. ఆ, ఇద్దరు. కోటమ్మ, కోటమ్మ గారు.
ఇద్దరు రండి, రండి.
మీరిద్దరు కుడిగా ఒకసారి లోపల పెట్టి, దంపతులు వచ్చారా? మీ ఆడవాళ్ళు వచ్చారా? ఆ వాళ్ళని రమ్మనండి. మీరిద్దరు, వాళ్ళిద్దరు అట్లేదండి. మీ ఆవిడని ఇటు రమ్మనండి. ఇటు రండి అమ్మ. పుల్లయ్య గారు ఆవిడ పేరు ఏం పేరు? అలా
ఫస్ట్ మీరు ఇద్దరు రండి. ఫస్ట్ మీరు ఇద్దరు రండి.
కోటమ్మ గారు.
ఆ, ఇటు జరుగు, అటు జరుగు.
అమ్మా, ఆ, డాక్టర్ గారు మీరు పదండి.
దాదా. ఉండండి.
రైట్ రైట్. ప్రతిష్టతే రోదనో రోదమాన శోభ శోభ కళ్యాణ.
నమస్తే, నా పేరు డాక్టర్ మహేందర్ రెడ్డి. ఇవాళ గురువారం రోజున ప్రైమ్ చిల్డ్రన్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మన హాస్పిటల్లో ఆ, పుట్టిన అప్పుడే పుట్టిన శిశువు దగ్గర నుండి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల వరకు అన్ని రకాల అత్యాధునిక సదుపాయాలతోటి అన్ని రకాల వైద్యం చేయడానికి మేము ముందడుగు వేస్తున్నాము. ప్రస్తుతానికి మన హాస్పిటల్ కేవలం పది పడకలు మాత్రమే. మున్ముందు ఆ, మున్ముందు అవసరం దృష్ట్యా మ్, మ్, మరింత సేవలు అందించడానికి ప్రయత్నిస్తాము. ఆ, అలాగే మీ అందరి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను.
మామూలు ఎందుకు ఇందాక ఇస్తున్నావు?